Hi guys, Indian 2 movie అయితే పొద్దున్నే లేచి 7 గంటలకే సినిమా చూసినాను. ఈ మధ్య కాలంలో స్టార్ హీరో సినిమాలు బెనిఫిట్ షోలు చూడడం నేను చాలా తక్కువ. ప్రభాస్ సినిమా కానీ, అల్లు అర్జున్ సినిమా కానీ, పవన్ కళ్యాణ్ సినిమా కానీ చూడలేదు ఈ మధ్య కాలంలో. ఓన్లీ కమల్ హాసన్ గారి కోసం, శంకర్ గారి కోసం అయితే పొద్దున్నే లేచి 7 గంటలకే లేచి సినిమా అయితే చూసేశాను. కానీ ఈ సినిమాలో ముఖ్యంగా మైనస్ పాయింట్ల గురించి మాట్లాడుకుందాము. Main minus point songs. First song కాకుండా సెకండ్ సాంగ్ వస్తుంది. విలన్ కోసం పెట్టారు ఆ సాంగ్, చాలా దరిద్రంగా ఉంటుంది. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంటావా, ఇంకా వరస్ట్ ఉంది. కమల్ హాసన్ గారి బాడీ మేకప్ గురించి కొంచెం శ్రద్ధ పెట్టింటే చాలా బాగుండేది అనిపించింది. ఆయన బాడీ మేకప్ భారతీయుడిలో ఉన్నంత రేంజ్ లో ఉండదు అనమాట. చాలా దారుణంగా అయితే ఉంది బాడీ గురించి మేకప్. ఇంకా మైనస్ పాయింట్లు చెప్పాలంటే ఫ్యామిలీ ఆడియన్స్ ని ఆకట్టుకోలేకపోయింది. ఫ్యామిలీ ఆడియన్స్ ముఖ్యంగా ఫ్యామిలీ ఎమోషన్ డ్రామా అయితే అంత పండలేదన్నమాట. భారతీయుడు పార్ట్ 1 లో ఉన్నంత అయితే పండలేదు. ఓవరాల్ గా ఫస్ట్ హాఫ్ అయితే చాలా స్లోగా రన్ అవుతుంది. కొన్ని కొన్ని చోట్ల విసుగు కూడా వస్తుంది, అప్పుడప్పుడు నిద్ర కూడా వస్తుంది. కానీ ఈ సినిమాలో ఇప్పుడు ప్లస్ పాయింట్స్ చెప్తాను. ఫస్ట్ సాంగ్, సినిమాలో ఫస్ట్ సాంగ్ మాత్రం హైలైట్ ఉంటుంది. సిద్ధార్థ గారి యాక్టింగ్ ఇరగదీసేశారు. కొంచెం ఎమోషన్ బాగా పండింటే బాగా ఉండేది అనిపించింది. ఈ సినిమాలో శంకర్ గారి డైరెక్షన్ అయితే మార్క్ కనపడలేదు. ఈ సినిమా మీద ప్రభావం నెక్స్ట్ వచ్చే గేమ్ చేంజర్ మీద అయితే చాలా ప్రభావం అయితే పడుతుంది. ఏంటి శంకర్ ఇంత దారుణంగా తీశాడు సినిమా అని అయితే అనిపిస్తుంది. ఇంకా సెకండ్ హాఫ్ అయితే పర్లేదు అనిపించింది నాకైతే. సెకండ్ హాఫ్ లో కొంచెం ఇంకా కొన్ని కొన్ని సీన్లు ఇంకా బాగా తీసింటే ఇంకా బాగుండేది అనిపించింది. కానీ ఈ సినిమా ఓవరాల్ గా అయితే మాత్రం భారతీయుడు పార్ట్ 1 ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని మాత్రం మీరు వెళ్ళొద్దండి. ఆ రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వెళ్తే మీరు కంపల్సరీ నిరాశ చెందుతారు. ఏమి ఎక్స్పెక్టేషన్స్ లేకుండా సినిమా చూస్తే ఓవరాల్ గా చాలా బాగుండేది అనిపిస్తుంది. ఇక్కడ ఇంకోటి మైనస్ పాయింట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో 350 రూపాయలు టికెట్ ఉంది. కానీ తమిళనాడులో మాత్రం 190 రూపాయల టికెట్ ఉంది. కనీసం టికెట్ రేట్లన్నా తగ్గిస్తే ఆక్యుపెన్సీ పెరిగే ఛాన్సెస్ ఉంటుంది. దయచేసి ఇది గమనించుకొని టికెట్ల రేట్లు ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తగ్గించండి. మనం అనుకున్నంత రేంజ్ అయితే సినిమాకు ఉండదు. మొత్తంగా ఈ మూవీకి ఓవరాల్గా 5 out of 2 మన రేటింగ్. సో మూవీ మీరు కూడా చూసింటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మూవీ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీ ఖచ్చితంగా చూడండి. ఇంకొకటి ముఖ్యమైన విషయం, మీకు ఒక వీడియో చూపిస్తాను. ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నానంటే భారతీయుడు పార్ట్ 3, భారతీయుడు పార్ట్ 3 ట్రైలర్ చూపించారు. బ్రహ్మాండంగా ఉంది. భారతీయుడు పార్ట్ 3 ట్రైలర్ లో కాజల్, తమన్నా ఉన్నారు. ఒక రేంజ్ లో ఉంది. మన భారతీయుడు పార్ట్ 1 లో బ్యాక్ డ్రాప్ లో ఆయన ఆర్మీ ఆఫీసర్ గా పనిచేసి చాలా మంది ఆయనను చంపాలని చూసినా కూడా తప్పించుకొని వచ్చినాడని ఆయన భార్యనే చెప్తుంది. సో ఆ బ్యాక్ డ్రాప్ లో పార్ట్ 3 అయితే ఉండబోతుంది. మీకోసం ఆ చిన్న విజువల్, అంటే సినిమా ఎప్పుడెప్పుడు అయిపోతుందా అని ఎదురు చూసిన ప్రేక్షకులు మొత్తం స్టాండింగ్, మొత్తం అందరూ నిలబడి ఆ పార్ట్ 3 ట్రైలర్ చూశారు.
అసలు ఆ పార్ట్ 3 అయితే చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ఒకసారి చూడండి ఆ విజువల్స్. కంపల్సరీ మీకు ఎలా నచ్చిందో సినిమా అయితే చూసిన వాళ్ళు కామెంట్ చేయండి, చూడని వాళ్ళు కంపల్సరీ మూవీ చూడండి. మన దేశంలో లంచాన్ని ఎలా అరికట్టాలి, అదే మన ఇంట్లో ఒక లంచగొండితనం ఉంటే వాడిని ఎలా తరిమేయాలి, ఆ తరిమేసిన తర్వాత మన ఇంట్లో ప్రాబ్లమ్స్ ఎలా ఫేస్ చేయాలి అనేది సినిమా. సో ఎమోషన్స్ అయితే కొంచెం మిస్ అయినాయి అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.